Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ హనుమాన్ హోల్సేల్ నుంచి కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. అదేనండి ఉగాది పండుగ శుభాకాంక్షలు, అలానే రంజాన్ పండుగ శుభాకాంక్షలు. అండ్ హనుమాన్ హోల్సేల్ అంటేనే అండ్ కొత్త చీరలు సందడి కదా. అండ్ అమ్ముకునే వాళ్ళకి బెస్ట్ సారీస్ అండ్ బెస్ట్ ప్రైజెస్లో మనమైతే నెంబర్ ఆఫ్ వీడియోస్ రూపంలో అయితే మన సబ్స్క్రైబర్స్కి అయితే అందించామండి. అండ్ వీడియో తీసేటప్పుడు కూడా ఈ రోజు కూడా వేరే వేరే ఊర్ల నుంచి ఇక్కడ ఎంతో మందిని కలవటం అయితే జరిగిందనమాట. చాలా మంది అయితే ఇక్కడ కస్టమర్స్ అయితే ఉన్నారు మన వాళ్ళు. అండ్ అందరినీ చూసినందుకు కూడా హ్యాపీగా ఉంది. ఇలా ఎంతో మంది వస్తున్నందుకు, శారీస్ తీసుకుంటున్నందుకు, బిజినెస్లు స్టార్ట్ చేసి కంటిన్యూ చేస్తున్నందుకు ఫుల్ ఫుల్ హ్యాపీ అనమాట. షాప్ నిండా కొత్త కొత్త సరుకుతో నిండిపోయింది. ఎందుకంటే ఉగాది అంటేనే కొత్త సంవత్సరం కాబట్టి కొత్త సంవత్సరం అంటేనే కొత్త కలెక్షన్, కొత్త చీరలు ఉండాలి కదా. అలానే ప్రైజెస్ కూడా అందుబాటు రేట్లండి. కాటన్ చీరల్లో వన్ జాయింట్ నుంచి మనకి వితౌట్ బ్లౌజ్ నుంచి విత్ బ్లౌజ్ వరకు ఎన్ని రకాలు ఉన్నాయో చెప్పలేము. అలానే లోపల లంగాలు అన్ని రకాల సైజెస్లో వీరిచ్చినంత తక్కువ ప్రైస్ ఎవరు ఇవ్వరు. అలానే డైలీ వేర్ శారీస్ నుంచి పట్టు చీరల్లో అయితే ఎన్ని మోడల్స్ వచ్చాయో మాటల్లో చెప్పలేమండి. ఆల్మోస్ట్ కొన్ని డిజైన్స్ అయితే కవర్ చేసాం. ఏదేమైనా షాప్ని అయితే విజిట్ చేయండి.
నమస్తే అండి, మాది హనుమాన్ హోల్సేల్ వైష్ణవి కాంప్లెక్స్ షాప్ నెంబర్ తొంభై అండి, గుంటూరు. మా షాపులో ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నామండి, షిఫాన్ శారీస్ అండి. చీర జాకెట్ వస్తుంది నూట అరవై ఐదు రూపాయలండి.
హనుమాన్ హోల్సేల్ నుంచి మళ్ళీ మనమైతే వీడియోలోకి వచ్చేసాము. అండ్ మనం వచ్చరికి బి బ్లాక్ లో అయితే ఉన్నాము, షాప్ నెంబర్ తొంభై. అండ్ పూర్తిగా అమ్ముకునే వాళ్ళకి అండ్ లాభ అంటే బట్టల వ్యాపారం చేసే వాళ్ళకి పూర్తిగా హోల్సేల్ షాపు మన హనుమాన్ హోల్సేల్ వైష్ణవి మార్కెట్ లో ఉంటుందండి. ఫస్ట్ అయితే పెట్టుబడి చీరల దగ్గర నుంచి మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. అండ్ పెట్టుబడి చీరల్లో మనకి first collection chiffon saris. And chiffon లో వచ్చేసరికి light colour chart, dark colour chart ఇట్లా మనం చూపించినా కూడా డిజైన్ కి వచ్చేసరికి ఎనిమిది ఉంటాయి. కానీ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రకాలు ఏ రోజుకి ఆ రోజు అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి అనమాట. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. అంటే చీర జాకెట్ రెండు ఉంటాయి. పైగా మనకి ఆరున్నర మీటర్ కటింగ్ అయితే వస్తుంది. కొలతలు పెద్దవిగా ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ కూడా వస్తూ ఉంటాయి అనమాట. ప్రైస్
ఇది పెట్టుబడి చీరల కోసం కానీ, లేకపోతే ప్రతిష్టలకు కానీ, ఇంట్లో అమ్ముకునే వాళ్ళకి కానీ మంచి బంగారు లాంటి అవకాశం అండి. హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ తొంభై, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్. మా షాప్ ఒకసారి రండి మేడం గారు, మీరు చూడండి. రేట్లు అనుకూలంగానే ఉంటాయి, అందరికన్నా అనుకూలంగానే ఇస్తాం. ఎందుకంటే మాకు కావాల్సింది లాభం కాదండి, కస్టమర్ కావాలి. కస్టమర్ వస్తేనే మా వ్యాపారాలు, అందువల్ల అనుకూలమైన రేట్లు ఇస్తాము.
కస్టమర్
నూట అరవై ఐదు రూపాయలు చీరా జాకెట్.
నూట అరవై ఐదు రూపాయలు. అండ్ అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే అండ్ మనకి పెట్టుబడి చీరల రేటు మనకి starting price one sixty five rupees అయితే పడుతుందండి. ఎప్పటికప్పుడు ఇప్పుడు ఈ రోజు ఈ డిజైన్స్ చూసామనుకోండి, రేపటికి ఇవే షిఫాన్లో కొత్త డిజైన్లు వచ్చేస్తాయి అనమాట. అంటే ఏ పూట కాపూట డిజైన్స్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటాయి అనమాట. అండ్ నెంబర్ ఆఫ్ మంచి లాభాలకు అమ్ముకోవచ్చు, చక్కటి లాభాలు కూడా వస్తాయి. అండ్ కొత్త డిజైన్స్ కూడా ఉంటాయి అనమాట. అండ్ మీకైతే కొన్ని డిజైన్స్ కూడా చూపిస్తాను. అండ్ పూర్తిగా మీకు అన్ని రకాల కలెక్షన్స్ అండి. బాక్స్ కలెక్షన్ అండ్ అలానే మనకి పెట్టుబడి చీరల, అలానే పట్టు చీరల, అలానే ఫ్యాన్సీలా, లైట్ కలర్ చాట్ల, షుగర్ స్టోన్, పంచదార చీరల, అన్ని రకాల అన్ని రకాల షాపుకి వస్తే కాటన్లో అయితే బోల్డ్ అన్ని డిజైన్స్ ఉంటాయి. మీరు అందుకే ఒకసారి రండి, వస్తే మాత్రం లాభాలతోనే బయటికి వెళ్తారు. అండ్ తక్కువ ప్రైజెస్కే కలెక్షన్ ఉంటుంది. వదినమ్మ చీరలు కూడా మన దగ్గర వచ్చేసరికి బండిల్స్ వైజ్. వదినమ్మ చీరలు అయితే మన దగ్గర ఎంత పడతాయండి?
థౌజండ్ రూపీస్ అండి. నాలుగు చీరలు కలుస్తాయండి ఒక బ్యాగ్ వెయ్యి రూపాయలు ఓన్లీ హోల్సేల్ రేట్.
ఉమ్, ఉమ్,
అది అమ్ముకునే వాళ్ళ రేటు, ఇది అమ్ముకునే వాళ్ళకి ఇచ్చిన రేట్ అండి.
ఉమ్, ఉమ్,
ఒకరు వచ్చి నాకు చీరలు రెండు చీరలు ఇవ్వండి అంటే ఇవ్వమండి.
ఉమ్, ఉమ్,
అమ్ముకుంటున్న వాళ్ళకి మాత్రం వెయ్యి రూపాయలు. ఎందుకంటే వాళ్ళ లాభాలు రావాలి, మా కొట్టుకు రావాలి, వాళ్ళు బిజినెస్ ఇవ్వాలి, మేము వ్యాపారం అమ్ముకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
అందువలన వెయ్యి రూపాయలు పెట్టాం రేటు. ఇది ఎవ్వరు ఇవ్వని రేటు. ఉగాది కోసం స్పెషల్ గా పెట్టాం రేటు.
ఉమ్, ఉమ్.
మీరు ఉగాది కోసం మీరు మా షాపుకు రండి.
కొత్త సంవత్సరంతో లాభాలతో అడుగు పెట్టాలి మన వాళ్ళంతా. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
సుచిత్ర శారీస్ అండి, సూపర్ గా ఉంటాయండి.
ఉమ్,
చీర జాకెట్ వస్తాయండి.
ఉమ్,
నెంబర్ వన్ క్లాత్ రెండు వందల ముప్పై రూపాయలండి.
ఉమ్.
ఏ షాపులు పెట్టి రెండు వందల యాభై పైన అమ్ముతున్నారు, మేమైతే మాత్రం రెండు వందల ముప్పై పెట్టామండి.
సో బయట రేట్లతో మనకి కంపారిజన్ లేదు, మనకన్నా బయట పోలిస్తే ఎక్కువ రేట్లే ఉంటాయండి మన.
చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి, మన దగ్గరే తక్కువ ఉంటాయి రేట్లు.
ఉమ్, ఉమ్,
రెండు వందల ముప్పై రూపాయలు చీర జాకెట్, నెంబర్ వన్ ఐటమ్ అండి.
ఉమ్,
చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు ఒక్కసారి మా షాపుకు రండి, నెంబర్ వన్ ఐటమ్ తీసుకుని వెళ్తారు. ఎమ్మటి అయిపోతాయి, మీకు ఎమ్మటే డబ్బులు వస్తాయి.
ఉమ్,
మళ్ళీ మా షాప్కి వచ్చి మాకు బేరాలు ఇస్తారు.
ఉమ్,
రెండు వందల ముప్పై రూపాయలు చీర జాకెట్.
ఉమ్. సో మనకి వచ్చేసరికి వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇదిగోండి క్యాడ్బరీ సుచిత్ర. అసలు ఇది అందరూ మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, మన హనుమాన్ హోల్సేల్ రేట్లతో పోలిస్తే బయట ఎక్కడైనా కూడా మీకు ఎక్కువకే మీరు పెట్టి మీరు కొనుక్కోవాలి. అమ్మేటప్పుడు కూడా అంతే కష్టం అవుతుంది అనమాట. మీకు ఒక రూపాయి తక్కువకి వస్తే మీరు ఈజీగా అమ్ముకోగలుగుతారు, మళ్ళీ మళ్ళీ రాగలుగుతారు. అండ్ మీ మీద మీకు కూడా హ్యాపీనెస్ వస్తుంది అనమాట. మీ బిజినెస్ బాగుంటుంది. అండ్ సుచిత్ర మన దగ్గర ఈ రేట్ అసలు ఇంకెక్కడైతే పాసిబుల్ ఉండదు. అండ్ చూడండి శారీస్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటాయి. క్వాలిటీయే కాదండి, మీకు రంగుల చార్ట్ కానీ అలానే మనకు వచ్చేసరికి డిజైన్స్ కానీ అన్ని కూడా the best అయితే ఉంటాయి అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ తొంభై బి బ్లాక్, మన హనుమాన్ హోల్సేల్. మనమైతే ఎన్నో వీడియోస్ అయితే షేర్ చేసాము. నెంబర్ ఆఫ్ కస్టమర్స్ అయితే మనకు ఉన్నారనమాట రెగ్యులర్ గా. అండ్ వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మీకు ఉంటాయండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము.
కొత్త ఐటమ్ వచ్చిందండి ఉగాదికి.
ఉమ్.
ఉగాది అంటేనే కొత్త సంవత్సరం, కొత్త సంవత్సరం అంటేనే కొత్త రకాల చీరలు స్టార్ట్ అవుతాయండి.
కొత్త సంవత్సరం. ఉమ్. ఉమ్.
మాస్మలో శారీస్ అండి, మూడు వందల యాభై రూపాయలు చీర జాకెట్ సూపర్ గా ఉందండి ఐటమ్.
ఉమ్. ఉమ్.
మీరు ఒక కట్ట తీసుకెళ్ళండి, అసలు ఎంత బాగా సేల్స్ అయితే అంత బాగా సేల్స్ అయితే.
ఉమ్.
లాభాలు రావాలంటే ఈ చీరలే కొనాలి.
ఉమ్.
ఈ చీరలు కొనాలంటే హనుమాన్ హోల్సేల్కి రావాలి.
రావాల్సిందే.
మీరందరూ మాకు బేరాలు ఇవ్వాల్సింది కాబట్టి మీరు ఈ చీరల కట్ట ఒకసారి తీసుకెళ్ళండి.
ఉమ్.
మంచి ఐటమ్ అనమాట, నెంబర్ వన్ ఐటమ్, లాభాలు ఇచ్చే ఐటమ్ ఇదే.
ఉమ్.
మాస్మలో క్లాత్ మూడు వందల యాభై రూపాయలు చీర జాకెట్.
సో లో ఎక్కడా లేని ప్రైస్ మనం హనుమాన్ హోల్సేల్ నుంచి వింటున్నాము. అండ్ డిజైన్ కూడా మీ కళ్ళ ముందు అయితే ఉందన్నమాట. కేవలం కేవలం మూడు వందల యాభై రూపాయలకి. అండ్ మ్యాష్ మెల్లో ఈ కొత్త డిజైన్స్ మీ సొంతం అయితే అవుతాయండి. అండ్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. కింద కూడా మనకి కంప్లీట్ గా జెరీ బోర్డర్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మనకి పట్టు చీర కట్టుకున్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. అండ్ బయట కొనే రేట్లకి మీరు మన దగ్గర కలెక్షన్ తీసుకొని హ్యాపీగా, ఈజీగా, సులభంగా ఎవరిని బతిమలాడుకోకుండా మీరైతే అమ్ముకోగలుగుతారు. దీనికి మేమైతే గ్యారంటీ అండి. అండ్ మంచి కలర్స్ అండి. నేరేడు colour and bottle green, maroon red and Krishna blue shade, mustard colour. And colours చూసారు కదా ఎంత బాగున్నాయి. మళ్ళీ కంప్లీట్ గా కాంట్రాస్ట్ కలర్ లో మనకి పట్టు బోర్డర్స్ అనమాట. And magenta colour and violet colour and చందనం కలరు, అలానే మనకి నిండు బ్రింజాల్ కలరు, అలానే డార్క్ బాటిల్ గ్రీన్ కలరు. ఏ కలర్ కి ఏ కలరు ఆపోజిట్ బార్డర్ అయితే బాగుంటుందో ఎగ్జాక్ట్ అవే కలర్స్ తో చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే శారీస్ ఉన్నాయండి. అండ్ సెట్ కి వచ్చేసరికి ఆరు చీరలు అయితే మీకు అందుబాటులో ఉంటాయన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. మ్యాష్ మెల్లలో పొరపాటును కూడా ఈ ప్రైస్ అయితే మీరు బయట అయితే వినరు. మీకు హనుమాన్ హోల్సేల్ లో మాత్రమే పాసిబుల్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ తొంభై. అండ్ మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, చక్కగా రండి. కొత్త సంవత్సరంలో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ మన షాప్ అయితే బెస్ట్ షాప్ అయితే అవుతుందన్నమాట. And Vaishnavi wholesale cloth market అండి, బి బ్లాక్ లో మన షాప్ అయితే ఉంటుంది. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్
ఇక్కత్తు పట్టండి, సూపర్ మోడల్ అండి.
ఇక్కత్ పట్టు
అన్ని కూడా వచ్చి ఇది వచ్చే సిల్వర్ వస్తుంది. ఐటమ్ మాత్రం సూపర్ గా ఉందండి. మంచి లాభాలు ఇచ్చేయడం అండి.
ఐటమ్ అయితే ఓకే
మీకు రేట్ అయితే మాత్రం ఐదు వందల యాభై రూపాయలు ఇచ్చామండి.
ఓకే ఐదు వందల యాభై రూపాయలు.
ఎనిమిది కలర్స్ వస్తాయి, ఎనిమిది కలర్స్ వస్తాయి. రేట్ అయితే ఐదు వందల యాభై రూపాయలు. పట్టు జాకెట్ కూడా వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా బుట్టాలు వస్తాయి. సూపర్ గా ఉందండి ఐటమ్. ఐటమ్ కూడా చాలా బాగుంటది.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇక్కత్ పట్టు మనకి చాలా గ్రాండ్ గా అయితే ఉంటుందన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఒకసారి పూర్తిగా మనమైతే ఓపెన్ చూసిన తర్వాత మిగిలిన నేను కలర్స్ కూడా నెక్స్ట్ చూపిస్తాను. అండ్ బార్డర్ చూద్దాము. చూడండి సారీ డిజైన్స్ చూడండి. Light weight, first of all light weight and silver pattern and design అనమాట. అండ్ మనకి బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే మనకి టాజల్స్ అయితే వచ్చేసినాయి. బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా ఒక్క లుక్ అయితే వేద్దాము. So Guntur Vaishnavi wholesale cloth market లోని మన హనుమాన్ హోల్సేల్ నుంచి మనమైతే వీడియోస్ చూస్తున్నాం. Number of number of customers అయితే ఉన్నారండి. పూర్తిగా లైట్ వెయిట్. ఇదిగోండి మనకి రిచ్ పళ్ళు వస్తుంది, పెద్ద పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. చూసారు కదా, ఇదిగోండి ఇదంతా కూడా పళ్ళు బార్డర్ కలరే వస్తుంది అనమాట. ఇక్కత్ పట్టండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కేవలం కేవలం నమ్మలేని ప్రైస్ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది మనకి బ్లౌజ్ అనమాట. అండ్ బ్లౌజ్ విత్ మనకి బ్లౌజ్ మీద అంతా కూడా బుటా వచ్చింది. అలానే మనకి ఇది హ్యాండ్స్ బార్డర్ అనమాట. కలర్స్ చూడండి ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయో. గ్రీన్ విత్ రెడ్, అలానే చిలక పచ్చ బాటిల్ గ్రీన్, అలానే మనకి ice blue shade, navy blue colour and purple colour, light pista green colour, అలానే emerald green colour combination and blue shade and వంకాయ కలరు, గ్రీన్ కలరు. అండ్ మనకంటే ఇక్కడ మీరు కనుక గమనిస్తే డిజైన్స్ అయితే మనకి అటు ఇటుగా కొద్దిగా అయితే చేంజ్ అవుతున్నాయి అనమాట.
జస్ట్ ప్రైస్ అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు కేవలం కేవలం ఐదు వందల యాభై రూపాయలండి. మంచి లాభం తీయచ్చు, మంచి ప్రాఫిట్ కనపడుతుంది, మిస్ చేసుకోవద్దండి. అది కూడా లైట్ వెయిట్ అనమాట. ఇలా సారీస్ కి మీకు ఇలా పోస్టర్ వస్తుంది. అంటే ఇళ్ళ దగ్గర చూపించేటప్పుడు కూడా మీరు కూడా మొత్తం అంతా ఏం సారీ చూపించిన అవసరం, చక్కగా పోస్టర్లు ఇచ్చేసారనుకోండి, వాళ్ళు కూడా హ్యాపీగా చూసుకుంటారు. ఏ డిజైన్ కి తగినట్టు ఆ డిజైన్ పోస్టర్ అయితే వస్తుందన్నమాట. అమ్ముకునే వాళ్ళు ఇలాంటి పెళ్లిళ్ళ సీజన్ లో గనక ఇలాంటి కలెక్షన్ మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుందండి. పెట్టుబడులకు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాము అండి.
పట్టు చీరలండి, సూపర్ ఐటమ్ అండి. చూడండి ఎంత బాగుందో, చక్కటి ఐటమ్, మంచి లాభాలు ఇచ్చేటువంటిది, నెంబర్ వన్ ఐటమ్ అండి ఇది.
చక్కటి ఐటము.
ఉగాది కోసం స్పెషల్ రేటు కూడా పెట్టామండి, ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే అంకుల్,
వెయ్యి రూపాయలు మించారు, ఐదు వందల యాభై రూపాయలు పెట్టామండి.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు. చీర చూడండి ఎంత బాగుందో, చీర అంటే ఎలా ఉండాలి, సూపర్ ఐటమ్.
సో హనుమాన
ఐదు వందల యాభై రూపాయలండి. చీర మాత్రం డిజైన్స్ గాని చీరలు గాని బాబు బొమ్మలా ఉందండి శారీ.
బాపు బొమ్మలాగా
చక్కటి చీరలు, సూపర్ గా ఉన్నాయి చీరలు. అసలు డిజైన్ చూడండి, చక్కటి డిజైన్స్, చాలా మంచి డిజైన్స్ ఉన్నాయండి.
చక్కగా ఉంది.
ఐదు వందల యాభై రూపాయలు చీర జాకెట్, ఐదు వందల యాభై రూపాయలండి. మంచి లాభాలు ఇచ్చేటువంటిది అంతా ఓన్లీ హోల్సేల్ రేట్.
ఓకే,
రంగులు చూడండి,
కేవలం ఐదు వందల రంగులు అయితే మాత్రం కలర్ఫుల్ గా అసలు అన్ని రంగులు ఉన్నాయండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. కేవలం కేవలం ఐదు వందల యాభై రూపాయలకి అండ్ అమ్ముకునే వాళ్ళకి మీ సొంతమైతే అవుతాయండి చీరలు అయితే మాత్రం. అండ్ మనకి మంచి పింక్ విత్ మనకి green colour combination, lavender shade, అలానే మనకి నిండు ప్యారెట్ గ్రీన్. ఇది చూడండి మనకి ఆర్మీ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. పట్టు చీర డిజైన్ అయితే వచ్చిందనమాట. హెవీ పట్టు చీరలో వచ్చే మంచి మంచి డిజైన్స్ అండి. అండ్ అలానే పింక్ అండ్ మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్, అలానే మనకి క్రీమ్ కలర్ కి మంచి కుంకుమ ఎరుపండి. కలర్స్ అయితే లీఫీతో సూపర్ గా ఉన్నాయి. అలానే మనకి గోల్డెన్ ఎల్లో కలర్ కి బాటిల్ గ్రీన్ అనమాట. నిండు రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి వంకాయ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మంచి పప్పాయ కలర్ కి మంచి ఆలివ్ గ్రీన్ అండి. And grey colour with navy blue, ఇది కూడా వచ్చేసరికి సంపంగి షేడ్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. విత్ మనకి వచ్చేసరికి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా చూడండి లైట్ సీ గ్రీన్ కి నిండు వంకాయ కలర్ అనమాట. ఎంత ట్రెడిషనల్ గా ఉందో. అలానే సీ బ్లూ విత్ మనకి రాయల్ బ్లూ, ఇది సిల్వర్ కాంబినేషన్ అండి. సిల్వర్ కి వచ్చేసరికి మంచి బ్రిక్ మెరూన్ అనమాట. సూపర్ కలర్స్, సూపర్ డిజైన్స్. కేవలం ప్రైస్ ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు.
పళ్ళు కూడా ఒక్కసారి చూద్దామండి.
పళ్ళు సూపర్ అండి.
పెద్ద పళ్ళు అండ్ రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఇదిగో చూడండి ఎంత జమీందారీ పళ్ళు వచ్చిందో. చాలా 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 బాగుందండి. అండ్ మెత్తటి పట్టు చీరలు అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ టాజిల్స్ అనమాట. అండ్ రియల్లీ రియల్లీ నైస్ అండి. గుంటూరులో ఉన్నాము, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మీ అందరికీ ఎంతగానో పరిచయమైన షాపు హనుమాన్ హోల్సేల్ లో అయితే ఉన్నామండి. షాప్ నెంబర్ తొంభై, మనకి బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. కాటన్ లో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. పెట్టుబడి చీరలు గుడి ప్రతిష్టలకి అండ్ పంచడాలకి, అలానే పెళ్లిళ్లలో పెట్టుబడి పెట్టుకోవడానికి, అన్నిటికీ ఇళ్ళ దగ్గర అమ్ముకోవడానికి కలెక్షన్ అయితే మాత్రం తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి. అండ్ మీరు వన్స్ విజిట్ చేయండి, విజిట్ చేస్తే మీకే తెలుస్తుంది అనమాట. అండ్ పాత వాళ్ళకైతే ఎటు చెప్పనవసరం లేదు, రెగ్యులర్ గా వస్తూనే ఉంటారు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాము.
ఉండండి ఇలా బాక్సుల్లో వస్తాయండి.
బాక్సుల్లో వస్తాయి.
బాక్సుల్లో వస్తాయి ఐదు వందల యాభై రూపాయల రేటు. ఇది ఓన్లీ హోల్సేల్ రేట్ అండి.
ఓకే, నెక్స్ట్
బాందిని డిజైన్స్ అండి. బ్లౌజ్ కు వర్క్ వస్తుంది. రేట్ అయితే మూడు వందల ఇరవై రూపాయలు ఇచ్చామండి చీరా జాకెట్. తర్వాత దీనిలో బ్యాగుల్లో వస్తాయండి శారీస్ కూడా.
సో ఈ శారీస్ వచ్చి మనకి బ్యాక్ ప్యాకింగ్ లో ఉంటాయి అన్నమాట.
మూడు వందల ఇరవై రూపాయలు.
కేవలం మూడు వందల ఇరవై రూపాయలు అండి. మనకి pure georgette, pure viscose with మనకి వచ్చరికి షేడెడ్ బాందిని వస్తుంది. అండ్ ఈ విధంగా అనమాట. ప్రతి సారీకి కలర్ చార్ట్ వస్తుంది విత్ ఇలా పౌచ్ ప్యాక్ లో కూడా వస్తుంది అనమాట.
ఇది పోచ్ ప్యాక్ లో వస్తుంది.
సారీ అనేది గిఫ్ట్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇదనమాట మనకి సారీ లుక్. రియల్లీ నైస్ అండి. ఆల్ ఓవర్ మనకి షేడెడ్, ఆల్ ఓవర్ మనకి విస్కోస్ బాందిని అయితే వస్తుందన్నమాట. ఈ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మనకి చూడండి నెట్టెడ్ కాదు, మనకి pure chilli paneer material and cotton mix అయ్యి అండ్ మనకి అంతా కూడా సీక్వెన్ లైన్ అండ్ మనకి థ్రెడ్ లైన్ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చింది. ఇలాంటి వర్క్ ఫ్యాన్సీ మీరు బయట తీసుకోవాలంటే కూడా చాలా హెవీ రేట్ అయితే ఉంటుందన్నమాట. వీటిని చక్కగా మీరు వేరే సారీస్ కూడా బేరప్ అయితే చేసుకోవచ్చు. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. టొమాటో రెడ్ కలర్, అలానే మనకి ఎల్లో కలర్, అలానే థిక్ బ్లూ షేడ్ అండి, అలానే అరిటాకు పచ్చ, అలానే మనకి మంచి లావెండర్, అలానే మనకి tomato red colour and Krishna blue shade అండి, and dark chilli red with మనకి బ్లాక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి డిసెంబరం ఫ్లవర్ కలర్ అవైలబిలిటీలో ఉంది. Thick blue and green colour అనమాట. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అండ్ కలర్స్ మీకు ఎక్కువ కావాలి అండ్ తక్కువ ప్రైస్ లో కావాలి, కొత్త కొత్త డిజైన్స్ కావాలి అంటే మీరైతే హనుమాన్ హోల్సేల్ అయితే విజిట్ చేసేయండి. అండ్ గుంటూరులో అందుబాటులో మీకు షాప్ అయితే ఉంటుందన్నమాట. షాప్ పేరు వచ్చేసరికి Hanuman wholesale and shop number తొంభై అండి. మనకి బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. పెట్టుబడి పెట్టుకొని ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి ఇచ్చే రేటు మూడు వందల ఇరవై రూపాయలు. కేవలం కేవలం మూడు వందల ఇరవై రూపాయలు మాత్రమేనండి. కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. కలెక్షన్ జ్యోతి ఫ్యాన్సీ
జ్యోతి ఫ్యాన్సీ అండి ఇది. బిగ్ బార్డర్ వస్తుంది. చాలా సూపర్ ఐటమ్ అండి ఇది. ఇది ఆరు వందల డెబ్బై రూపాయల మే చీరలు అండి. మీకైతే మేము వచ్చేసి మూడు వందల నలభై రూపాయలు ఇచ్చామండి.
మూడు వందల నలభై రూపాయలు.
మూడు వందల నలభై రూపాయలు పెద్ద బార్డర్, సూపర్ గా ఉంది. ఫ్యాన్సీ ఐటమ్, సూపర్ సేల్స్ అండి.
ఓకే, బిగ్ బార్డర్ సారీస్ అనమాట. చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. మంచి కలర్ఫుల్ ఫ్లవర్స్ ఫ్లవర్స్ తో చాలా బాగుంది. అండ్ చూడండి బ్లౌజ్ అనమాట.
ఇది బ్లౌజు.
అండ్ కంప్లీట్ కాంట్రాస్ట్ బార్డర్ మనకి ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది అనమాట. అండ్ మనకి పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి మనం చూస్తున్నాం వీటిలో కలర్స్ ఉన్నాయి. ఆల్ ఓవర్ మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అనమాట. పింక్ కలర్ విత్ మనకి వచ్చేసరికి కృష్ణ బ్లూ అంటే పికాకు కంఠం కలర్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి లావెండర్ మీద మంచి ఫ్లవర్స్ అండి. మళ్ళీ పైన కూడా ఆపోజిట్ కలర్ లో ఎల్లో కలర్ గ్రీన్ కలర్ తో బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా నిండు బ్రింజాల్ విత్ మనకి గ్రీన్ కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అండ్ పట్టు బిగ్ బార్డర్ ఏదైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. లో ప్రైస్ లో అంటే అమ్ముకునే వాళ్ళు తీసుకోవటమే కాదండి, ఎవరైనా ఈ టైంలో ఏంటంటే పెళ్లిళ్ళ సీజన్ లో ఎక్కువ పెట్టుబడి చీరలు బంధువులకు పెట్టుకోవడానికి అవసరం పడుతూ ఉంటాయి. అలా పెట్టేటప్పుడు కూడా ఈ బిగ్ బార్డర్ సారీస్ సెట్ల వైజ్ తీసుకున్నా కూడా మీకు మనీ అనేది కలిసి వచ్చినట్టే అనమాట. బయట అయితే ఇవన్నీ కూడా ఒక ఆరు వందలు ఏడు వందలు పెట్టి కొనుక్కోవాలి. మీరు వచ్చి చక్కగా అలాంటి చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా అలా తీసుకున్నారంటే మనకి హోల్సేల్ ప్రైస్ కేవలం మూడు వందల నలభై రూపాయలు మాత్రమే, మూడు వందల నలభై రూపాయలు మాత్రమే అనమాట.
మూడు నలభై
సెట్కి వచ్చేసరికి మనకి ఎనిమిది రంగులు అయితే వస్తాయండి. అండ్ నేరేడు colour, royal blue and green shade and magenta colour, bottle green and నిండు brinjal colour, light brinjal shade, pink shade and మళ్ళీ బార్డర్స్ అన్ని కాంట్రాస్ట్ అండి. అన్ని కాంట్రా ఇదే కలర్ లోనే ఇప్పుడు బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము. కాటన్ లో ముక్కలు చీరలా
ముక్కల చీరలండి. రేట్ అయితే నాలుగు చీరలు వస్తాయండి. ఈ నాలుగు చీరలు అయినా ఏరుకొని ఇచ్చేది ఉండదండి, కట్ట కట్ట అమ్ముతామండి.
సెట్కి నాలుగు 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 రకాల డిజైన్సా లేకపోతే ఒక్కొక్క నాలుగు వేరు వేరు డిజైన్స్?
సెట్టుకు నాలుగు అండి, నాలుగు నాలుగు రకాల డిజైన్స్ అండి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ అండి, ఇది ఒక డిజైన్ అండి, ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైను, నాలుగు రంగులు వస్తాయండి.
ఓకే, నాలుగు నాలుగు రకాలు.
నాలుగు చీరలు వచ్చి ఏడు వందలండి, ఏడు వందల రూపాయలు.
ఏడు వందల రూపాయలు.
నాలుగు చీరలు ఏడు వందలు. కాటన్ చీరలు, ముక్కల చీరలు, నాలుగు చీరలు కలిస్తే ఏడు వందలు
కేవలం ఏడు వందల రూపాయలు. అండ్ జాయింట్ ఎక్కడైనా రావచ్చు. అండ్ బ్లౌజ్ అయితే ఉండదు.
ఉండదు.
అండ్ వన్ జాయింట్ అయితే ఉంటుందన్నమాట.
వన్ జాయింట్ కుట్టించేస్తండి. నాలుగు చీరలు వచ్చే ఏడు వందల రూపాయలండి.
సో ఇవన్నీ కూడా అవే కలెక్షన్.
ఇవన్నీ అయ్యానండి. స్టాక్ కొంచెమే ఉందండి, మాకు వచ్చి నాలుగు బేళ్ళు వచ్చినాయి. మీరు త్వరపడండి తొందరగా, ఎందుకంటే ముక్కల చీరలు అందరూ ఒకరు వచ్చి నాకు వంద చీరలు ఇవ్వండి, అరవై చీరలు ఇవ్వండి, డెబ్బై చీరలు ఇవ్వండి అని అడుగుతారు.
ఓకే అండి.
ఎందుకంటే రేటు తక్కువ, లాభం ఎక్కువ. అందువల్ల బాగా మంచి ఐటమ్ అండి ఇది.
సో వన్ జాయింట్ కాటన్స్
మీరు తొందరగా రండి మా షాప్కి, ఒకసారి మీరు ఎమ్మటే రండి, వీడియో చూసిన ఎమ్మటే రండి. ముక్కల చీరలు, కాటన్ చీరలు ఏడు వందల రూపాయలు, నాలుగు చీరలు ఏడు వందలండి.
కేవలం.
సూపర్ డిస్కౌంట్ రేట్ అండి, ఏడు వందల రూపాయలు. స్టాక్ కొంచెమే ఉందండి.
సో మనకి వచ్చే లిమిటెడ్గా ఉంది. కానీ ఏదేమైనా కొంచెం త్వరగా తీసుకునే వాళ్ళు త్వరగా అయితే రండి. మీకు ఎన్ని కావాలో అన్ని సెట్లు అయితే వేసుకోవచ్చు అనమాట. సెట్లో ఉండే నాలుగు నాలుగు రకాల డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ మనకి వచ్చేసరికి చాలా మంది కాటన్ శారీస్ లో విడిగా బ్లౌజెస్ అనేది వేసుకుంటూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఇలాంటి శారీస్ అయితే బాగా సరిపోయింది, మంచి లాభం అయితే వస్తుంది. ఎనీ ఫోర్ ఎనీ ఫోర్ కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమేనండి.
మధురా పట్టండి, స్టోన్ కూడా వస్తుంది, సూపర్ ఐటమ్ అండి ఇది. ఇదైతే సేల్స్ ఏం తగ్గలేదండి, సేల్స్ రోజు రోజు పెరుగుతుందండి.
పెరుగుతుంది.
ఎందుకు పెరుగుతుందంటే చీర మంచి చక్కగా ఉన్నాయి చీరలు తీసుకెళ్ళగానే కస్టమర్స్ బాగా కొంటున్నారండి. ఇళ్ళకాడ కూడా కస్టమర్ ఏ వచ్చినా కూడా ముందు ఆ మధుర పట్టు కట్ట పెట్టండి పక్కన, తర్వాత ఇంకో రకాలు పెట్టండి, ముక్కల చీరలు పెట్టండి, కాటన్ చీరలు, ముక్కల చీరలు, బార్ చీరలు పెట్టండి, అన్ని రకాలు ఎట్లా అడుగుతున్నారండి. ముందు మాత్రం మధుర పట్టు అడుగుతున్నారండి. ముందు ప్రాముఖ్యత ఏంటంటే మధుర పట్టు, ఎందుకంటే సెలక్షన్ ఎమ్మటైపోతుంది.
మదురై పట్టు.
నెంబర్ వన్ ఐటమ్ అండి ఇది. చీర జాకెట్ వస్తుంది, స్టోన్ కూడా వస్తుంది. రేటు మాత్రం నాలుగు వందల యాభై రూపాయలండి. చీర జాకెట్ నాలుగు వందల యాభై రూపాయలు. మధుర పట్టు సూపర్ ఐటమ్ అండి ఇది,
సో స్టోన్ వచ్చి కేవలం నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై రూపాయలు.
అండ్ ఫుల్ స్టాక్ అయితే ఉందండి కంప్లీట్. ఇదిగోండి ఫుల్ స్టాక్ అయితే ఉంది. సెట్కి వచ్చేసరికి ఐదు రంగులు ఆరు రంగులు ఆరు రంగులు అయితే వస్తాయి అనమాట.
ఆరు రంగులు వస్తాయండి.
అండ్ మనకి వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది కంప్లీట్ గా. పళ్ళు చూడండి ఎంత పెద్ద పళ్ళు వస్తుంది. అండ్ రిచ్ పళ్ళు వచ్చి మొత్తం స్టోన్ వస్తుంది. సారీ కింద అంచు వచ్చేసి అంచు వచ్చి సారీ మీద అంతా బుటా వస్తుంది అనమాట. బుటా మీద కూడా స్టోన్ వస్తుంది. బ్లౌజ్ కూడా ప్యూర్ జకాడు పట్టు జకాడు మీద వచ్చి దాని మీద కూడా మనకైతే స్టోన్ అయితే వస్తుంది అనమాట. ఇంకా కలెక్షన్ అయితే ఉందండి. మనం ఏంటంటే ఇక్కడ కొన్ని అయితే పెట్టి చూపిస్తున్నాము. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. And Hanuman wholesale and Guntur Vaishnavi wholesale చూడండి, ఇంకా ఫుల్ కలర్స్ అనమాట.
బ్లూ, గ్రీన్, అలానే పింక్, అలానే రాయల్ బ్లూ, మెరూన్ రెడ్, నేరేడు కలర్ అలా అనమాట. And full stock, full stock, full stock అండి. అన్ని కూడా మనకి విత్ స్టోన్ తో హెవీ ఆల్ ఓవర్ బుట్ట, ఆల్ ఓవర్ మనకి సిల్వర్ బుట్ట అయితే వస్తుంది అనమాట. శారీ కేవలం ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
కాటన్ చీరలు అండి, చీరా జాకెట్ వస్తుంది రెండు వందల డెబ్బై రూపాయలు. సూపర్ ఐటమ్ అండి. మీరు కూడా మళ్ళీ మా షాపుకి మళ్ళీ మళ్ళీ వస్తారు, ఎందుకంటే రేటు కూడా డిస్కౌంట్ రేట్ ఇస్తున్నామండి. మీకు అన్ని చూపించాలంటే కుదరట్లేదండి, అందువల్ల మేము ఇలా కట్టలు కట్టలు చూపిస్తున్నాము. చీర జాకెట్ కాటన్ చీరలు నెంబర్ వన్ బ్రాండెడ్. ఒకసారి బ్రాండెడ్ చూసుకోండి, నెంబర్ వన్ బ్రాండెడ్.
ఓకే,
రెండు వందల డెబ్బై రూపాయలు చీర jacket,
sari with blouse cotton లో మన దగ్గర వచ్చరికి లకానీలో రెండు వందల డెబ్బై రూపాయలు.
రెండు వందల డెబ్బై రూపాయలు. ఐటమ్ అయితే సూపర్ గా ఉందండి. చీర జాకెట్ సూపర్ ఐటమ్ అండి, రెండు వందల డెబ్బై రూపాయలు.
ఓకే ఓకే, కేవలం రెండు వందల.
బ్లౌజ్ లేకుండా చీరలు కూడా ఉన్నాయండి, అవి కూడా రేటు తక్కువ ఇస్తున్నాము.
ఓకే,
మీరు ఒకసారి షాపుకు రండి, అన్ని రకాలు చూసి నచ్చి తీసుకోవచ్చు. మీరు బాగా చూసి కళ్ళతో చూసి శుభ్రంగా నీట్ గా తీసుకోవచ్చు. మా షాపుకు రండి, Hanuman wholesale, Vaishnavi complex, shop number తొంభై, గుంటూరు అండి. మంది గుంటూరేనండి, షాప్ నెంబర్ తొంభై,
బి బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఇలా మనకి కవర్ ప్యాకింగ్ ఉంటుంది, పోస్టర్ ప్యాకింగ్ ఉంటుంది. అంటే ఏ సారీ ఏ రంగులో ఉంటుందని మనకి పోస్ట్ ఉంటుంది. లకానీ బ్రాండెడ్ లో సారీ విత్ బ్లౌజ్ రెండు వందల డెబ్బై రూపాయలు.
రెండు వందల డెబ్బై రూపాయలు.
కట్టకి ఎన్ని వస్తాయండి?
కట్టకొచ్చి ఇరవై వస్తాయండి.
ఇరవై.
మీకు నచ్చిన రంగులు తీసుకోవచ్చండి. రెండు వందల డెబ్బై రూపాయలు. అందరికి కట్టలు కట్టలు ఇస్తున్నామండి. కస్టమర్స్ రావాలని, వాళ్ళు తొందరగా అయిపోవాలని సేల్స్ మాత్రం బ్రహ్మాండంగా పెరిగిందండి. రెండు వందల డెబ్బై రూపాయలు సూపర్ ఐటమ్ అండి.
ఓకే,
కాటన్ చీరలు అండి ఇవి. ఇది కలంకారీ కాటన్ అంటారండి.
కలంకారీ కాటన్. ఇందాక లకానీ బ్రాండెడ్ లో చూసాము. ఫస్ట్ ఏమో వన్ జాయింట్ సారీస్ చూసాము, ఇప్పుడేమో కలంకారీ కాటన్.
కలంకారీ కాటన్ అండి. బ్లౌజ్ కూడా డిజైన్స్ వస్తాయండి. సూపర్ గా ఉంటాయండి. ఐటమ్ కూడా నెంబర్ వన్ ఐటమ్. ఇది ఉండే ఇరవై రంగులు ఇరవై డిజైన్స్ వస్తాయండి.
ఇరవై డిజైన్స్ వస్తాయి.
చీరలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయండి. కలంకారీ శారీస్ అండి.
ఇది కూడా లకానీ బ్రాండెడ్ లో కలంకారీస్ అనమాట. మంచి మంచి కలర్స్ అండి, మంచి మంచి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. కలంకారీ డిజైన్స్ అంటే కళ్ళకు అద్దుకొని అలా హాట్ హాట్ గా తీసేసుకుంటారు అమ్ముకునే వాళ్ళు. అండ్ చూస్తున్నారు కదా, number of number of designs అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. శారీ విత్ బ్లౌజ్, చీర జాకెట్ అయితే వస్తుందండి. అన్ని కూడా కలంకారీస్లు. ఒక డిజైన్ చూసామా ఇంకో డిజైన్ మళ్ళీ మనకు కనపడదు. అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి. అసలు చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్ గా ఉన్నాయి. ఇలాంటి సెట్ ఒకటి వేసుకున్నారంటే ఎండల కాలంలో మంచి లాభాలకైతే అమ్ముకోవచ్చు అనమాట. ఎంత పడతాయండి రేట్లు?
మూడు వందల నలభై రూపాయలండి.
మూడు వందల నలభై రూపాయలు. మంచి మంచి పళ్ళులు వచ్చినాయి
కలంకారీ శారీస్ అండి, మూడు వందల నలభై రూపాయలు.
చూడండి ఎంత బాగుంది.
నెంబర్ వన్ ఐటమ్ అండి. మీరు ఏడు వందలు అమ్ముకోవచ్చు అండి చీర.
ఈజీగా కళ్ళు
చీర అయితే ఏడు వందలు అమ్ముకోవచ్చు. నెంబర్ వన్ ఐటమ్ అండి. బ్రాండెడ్ అండి ఇది. లకాని అంటేనే బ్రాండెడ్, క్వాలిటీ నెంబర్ వన్.
లకాని, అందులోని కలంకారీ. సూపర్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి అసలు చీరలు అయితే మాత్రం. ఇంకోటి కూడా బ్లౌజ్ చూపిద్దాం మనము.
సో రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో చీరలు అయితే, మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి, అస్సలు అంటే అసలు. అండ్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని హనుమాన్ హోల్సేల్ నుంచి మీరైతే వీడియో వాచ్ చేస్తున్నారు. అండ్ చూడండి కలంకారీ డిజైన్స్ ఎంత బాగున్నాయి. మూడు వందల అరవై రూపాయలు, కేవలం మూడు వందల నలభై రూపాయలండి, గమనించండి.
మూడు వందల నలభై రూపాయలు, మూడు వందల నలభై రూపాయలు చీరా జాకెట్ అండి, కలంకార్ డిజైన్. మీరైతే ఇళ్ళ కాడ ఏడు వందలు అమ్ముకోవచ్చండి. ఒక్క చీర వచ్చి ఇమ్మంటే మేము ఇవ్వండి. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్లు అండి అన్ని. ఒక చీర కావాలంటే ఇళ్ళ కాడే కొనుక్కోండి. ఇక్కడికి మాత్రం చీర పది చీరలు ఇరవై చీరలు కావాలంటే మా షాప్ కాడికి రండి. మాది Hanuman wholesale Vaishnavi complex, shop number తొంభై.
Guntur.
మాది బీ బ్లాక్ లో ఉంటుందండి మా షాపు. నెంబర్ వన్ ఐటమ్ అయితే ఇస్తామండి. ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్ అండి మూడు వందల నలభై రూపాయలు.
ఓకే
చీరా జాకెట్ అండి, కలంకారీ చీరలు.
ఓకే కలంకారీ చీరలు, కలంకారీ బ్లౌజులు కూడా.
వదినమ్మ చీరలు అంటేనే ఫేమస్ అండి. ఎందుకంటే ఐటమ్ ఎప్పుడు కూడా ఓల్డ్ కాదండి, ఎప్పుడు కూడా చిరంజీవి లాగా సూపర్ గా ఉంటుందండి ఐటమ్ కూడా. ఎందుకంటే చీరకు కూడా సన్నటి లేస్ వచ్చి ఆర్కో బార్డర్ వచ్చి సూపర్ ఐటమ్ అండి ఇది. ఈ చీరలు అయితే బంగారం అండి. ఏ కస్టమర్ వచ్చినా కూడా మాకు సేల్స్కి వస్తారు, ఇంట్లో సేల్స్ చేయడానికి వచ్చి కూడా నాకు ఐదు బ్యాగులు పెట్టండి, పది బ్యాగులు పెట్టండి అంటారు. ఎందుకంటే ఐటెంలో మంచి లాభాలు కూడా వస్తాయి. మేము వాళ్ళకి ఇచ్చే రేటు మాత్రం నాలుగు చీరలు కలిసి ఓ బ్యాగ్ లో వస్తుంది. ఇట్లా ఒక బ్యాగ్ వచ్చేసి వెయ్యి రూపాయలండి. నాలుగు చీరలు కలిసి ఒక బ్యాగ్ వెయ్యి రూపాయలు. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి ఇచ్చిన రేట్ అండి, వెయ్యి రూపాయల రేటు. ఇది ఎవ్వరు ఇవ్వని రేట్ అండి, కానీ విని వెరగని రేట్లు అండి, వెయ్యి రూపాయల రేటు. ఇది మా కోసం కస్టమర్స్ కోసం పెట్టిన రేట్లు అండి, వెయ్యి రూపాయలు. మా దగ్గర అన్ని రకాలు దొరుకుతాయండి. మా షాపుకు రండి ఒకసారి, మీరు ఒకసారి రండి మేడం గారు, మా షాప్ చూడండి, మా ఐటెం చూడండి, మీకు మంచి లాభాలు ఇస్తేనే మా కొట్లో కొనండి. అలాంటి ఐటెం ఇస్తాం మీకు. మళ్ళీ మళ్ళీ మా షాప్కి వచ్చేది మేము చేసుకుంటాం.
సో రిపీటెడ్ గా మీరు షాపుకి వచ్చేలాగా మేమైతే కలెక్షన్ ప్రైజెస్ ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నామండి హనుమాన్ హోల్సేల్ నుంచి. అండ్ వదినమ్మ చీరలు అండ్ మనకి డిజైన్ కి వచ్చేసరికి ఇలా ఫోర్ కలర్స్ అనమాట. వీటిల్లో కూడా మీకు ఇలా రంగోలీ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్ చార్ట్ ఉంటుంది, సన్న పూలు ఉంటాయి, పేస్టల్ కలర్స్ ఉంటాయి, ఇలా చిన్న చిన్న పూలు. అండ్ మనకి వచ్చేసరికి చూడండి కలర్స్ ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. ప్రతి డిజైన్ కి సంబంధించి ఇలా కలర్స్ మారుతూ ఉంటాయి అనమాట. పళ్ళు, బ్లౌజ్, చీర, జాకెట్ అండ్ పెద్ద చీరలు అయితే వస్తాయి. ఎవర్ గ్రీన్ అండి, ఉండల చీరలన్నా అండ్ ఆర్కోలే శారీస్ అన్నా, వదినమ్మ చీరలన్నా అండ్ మనకి సమోసా చీరలన్నా ఏవన్నా కూడా ఇదే పేరు, ఇవే చీరలే అనమాట. నాలుగు సంవత్సరాల నుంచి మార్కెట్లోకి వచ్చినప్పటి నుంచి ఇది క్రేజ్ కొంచెం కూడా తగ్గకుండా అలా హిట్ బొమ్మగానే వెళ్తుంది అనమాట. అండ్ వెయ్యి రూపాయలకి నాలుగు చీరలు. సో మిస్ చేసుకోవద్దండి. ఇంకా ఫుల్ డిజైన్స్ ఉన్నాయి. మనం ఏంటంటే కొన్ని అయితే మీకైతే షేర్ చేసాము. And Hanuman wholesale Guntur Vaishnavi wholesale cloth market అండి, బి బ్లాక్. అండ్ తప్పకుండా విజిట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము.
ఓన్లీ వైట్ శారీస్ అండి. వైట్ మీద డిజైన్స్ బుటాలు వస్తాయండి. రేటు మాత్రం నెంబర్ వన్ రేట్ ఇచ్చామండి. కట్టలు కట్టలు తీసుకుంటే మూడు వందల అరవై రూపాయలండి. చీర జాకెట్ మూడు వందల అరవై రూపాయలు. అయితే కట్టలు తీసుకోవాలండి.
సో మనకి
నాకు నాలుగు చీరలు కావాలంటే ఇస్తామండి. ఆ రేట్ అయితే కొంచెం రేట్ ఎక్స్ట్రా ఉంటుందండి. కట్టలు తీసుకుంటే మాత్రం మూడు వందల అరవై రూపాయలు. చీర జాకెట్ వస్తుంది. నెంబర్ వన్ ఐటమ్. అన్ని బుట్టాలేనండి,
అన్ని కూడా అన్ని బుటాలే, డిజైనరీ ప్యాటర్న్స్ అన్ని వైట్ మీద అనమాట.
అన్ని వైట్ మీద
కాటన్ లో ఎండల్లో ఈ వైట్లకి చాలా క్రేజ్ అయితే ఉంటుందన్నమాట. వైట్ మీద మనకి రంగులు మారుతూ ఉంటాయండి. చీర జాకెట్ జాకెట్ కూడా ఉంటుందా?
ఇలా చీర జాకెట్ వస్తుంది. సూపర్ ఐటమ్ అండి. మూడు వందల అరవై రూపాయలు కట్టలు కట్టలు తీసుకుంటే.
అండ్ మనకి వైట్ బ్లూ అలా కట్టలోని ఇటువైపు తిప్పండి అండి. White purple, white green, white yellow, white red, white light lavender, ఇలా వైట్ మీద మనకి డిజైన్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. వైట్ విత్ మనకి వచ్చరికి గ్రే కలర్ అండి. వైట్ విత్ మనకి నేరేడు కలర్ అనమాట. వైట్ విత్ ఆరెంజ్ కలర్ అనమాట. ఇలా అనమాట. వైట్ పింక్ ఇట్లా మనకి కలర్స్ మారుతూ ఉంటాయి అనమాట. ప్రతి చీరకి బ్లౌజ్ అయితే మీకు కన్ఫామ్ ఉంటుందండి, పక్కా బ్లౌజ్ అనమాట.
పక్కా బ్లౌజ్ అండి. చీర జాకెట్ నెంబర్ వన్ క్వాలిటీ, క్వాలిటీలో మంచి క్వాలిటీ అండి.
లఖానీలోని
ఎందుకంటే చర్చికి వెళ్ళే వాళ్ళకైనా కానీ లేకపోతే మామూలుగా అయినా కూడా మంచి డిగ్నిఫైడ్ క్వాలిటీ అండి.
అవును.
సూపర్ ఐటమ్ ఇస్తామండి మూడు వందల అరవై రూపాయలు. అయితే కనీసం ఇరవై చీరలు తీసుకోవాలండి. ఇరవై చీరలు తీసుకున్న రేట్ అది. నాలుగు చీరలు కావాలని ఇస్తామండి. ఆ రేటు కొద్దిగా ఎక్స్ట్రా ఉంటుందండి. కట్ట తీసుకుంటే మూడు వందల అరవై రూపాయలు. మీరు తీసుకెళ్ళి ఒక కట్ట పెట్టండి, చర్చికి సూపర్ తీసుకెళ్తారు. పాస్టర్లు గారు కూడా చర్చి వైట్ చీర కట్టుకుంటారండి అమ్మ అంటున్నారు. ఎందుకంటే దేవుడు మనకి వరాలు ఇస్తాడు. అలాంటి చీరలు అండి ఇవన్నీ.
ఓకే.
బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వస్తుంది. చీరంతా కూడా స్టోన్ వస్తుంది. సూపర్ ఐటమ్ అండి.
చీరకి స్టోన్ అండ్ పట్టు చీర, contrast border, big border and మనకి పళ్ళు రిచ్ గా వచ్చి ఇలా మనకంతా కూడా షుగర్ స్టోన్స్ అసలు మెరుస్తూ మెరుస్తూ ఉంటాయండి, తలుకులు తలుకుల్లాగా. విత్ మనకి బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో.
ఓకే,
మీరు షాప్కు రండి. ఈ రేటు మాత్రం కొద్దిగా సస్పెన్స్ లో పెడదాం. మీరు షాప్కు రండి, మా షాప్కి.
సస్పెన్స్ లో పెడుతున్నామా? సో వీటిలో కలర్స్ చూద్దామండి మనము. మెరూన్ అండ్ మనకి ఎల్లో కలరు, మెంతి ఎల్లో అనమాట, నావీ బ్లూ షేడ్ అండ్ మనకి peacock green and light baby pink with మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ అండ్ మనకి గ్రే విత్ మనకి maroon red and pista green with వంకాయ కలర్ అనమాట. అలానే మనకి వచ్చరికి Lux green, bottle green, royal blue, pink ఇలా కలర్స్ అనమాట. అన్నిటికీ కూడా వర్క్ బ్లౌజులు అయితే వస్తాయి, హెవీ వర్క్ బ్లౌజులు. ప్రెసెంట్ ఈ ఒక్క ప్రైస్ మాత్రం మనం హోల్డ్ చేసామండి, ఎందుకంటే కస్టమర్లకి కొంచెం ఎక్కువ లాభం ఇవ్వటం కోసం అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము.
కాటన్ లైనింగ్ అండి. ఓన్లీ టైలర్స్ కోసం పెట్టిన రేట్ అండి. తాను తాను తీసుకుంటే ముప్పై రెండు రూపాయలండి. ఒక రంగుకి వచ్చి ఐదు మీటర్లకు ఉంటే మాత్రం ముప్పై మూడు రూపాయలండి. ఓన్లీ ప్యూర్ కాటన్ అండి. లైనింగ్ తాన్లు సూపర్ సేల్స్ అయితే ఉన్నాయండి.
కాటన్ లైనింగ్లు,
కాటన్ లైనింగ్ అండి ముప్పై మూడు రూపాయలండి. పాలిస్టర్ లైనింగ్ కూడా ఉన్నాయండి మా దగ్గర. మాది ఇంకో షాప్ ఉంది, ఆ షాప్ లో పాలిస్టర్ లైనింగ్లు కూడా ఉన్నాయి. అక్కడ శారీస్ ఉంటాయి. ఇంకో షాప్ కూడా ఉంది.
టాప్స్.
టాప్స్ రకాలు అన్ని రకాలు ఉంటాయండి. తర్వాత మీటర్ కలంకారీ ముక్కలండి.
తర్వాత ఎనభై సెంటీమీటర్ల కలంకార ముక్కలండి.
ఓకే.
ఎనభై సెంటీమీటర్లు జాకెట్ ముక్కలండి. మీటర్ ముక్కలు జాకెట్ ముక్కలండి. పెట్టుబడికి కావాలన్నా కూడా మా దగ్గర అన్ని రకాలు దొరికే చోటండి. హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ తొంభై, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి. మా దగ్గర ఫాల్స్ ఉంటాయండి, పాప్లైన్ ఫాల్సే ఉంటాయి, లంగా క్లాత్ తో తయారైన ఫాల్స్ ఉంటాయండి. రేట్ అయితే తొమ్మిదిన్నర రూపాయి ఇచ్చామండి. తొమ్మిదిన్నర రూపాయి పాప్లైన్ ఫాల్, సూపర్ కలర్స్ వచ్చినాయండి. బేల్ అయితే ఇప్పుడే వచ్చింది. మా దగ్గర అన్ని రకాలు ఉన్నాయండి. పాప్లైన్ ఫాల్స్ తొమ్మిదిన్నర రూపాయలు రేటు.
లంగాలు కూడా ఎంతెంత పడతాయి ఒక మాట చెప్పు.
లంగాలు కూడా ఉన్నాయండి మా దగ్గర. కుట్టిన లంగాలు రెడీమేడ్ జిగ్జాగ్ చేసి కూడా వస్తాయి. అవి కూడా మీకు ఎనభై ఎనిమిది రూపాయలు ఇచ్చామండి. బాగా క్వాలిటీ జుంబో సైజు కూడా ఉన్నాయండి. జుంబో సైజు లంగాలు ఉన్నాయి, మామూలు డబల్ ఎక్స్ లంగాలు ఉన్నాయి. మా దగ్గర ఒకసారి రండి. హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ తొంభై, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్. ఇదిగోండి మా షాప్ లో తప్పకుండా రండి. ఇదిగో జుంబో సైజ్ అండి, ఇది ఇది జుంబో సైజు,
ఓకే, పెద్ద సైజ్ అన్నమాట.
ఆ పెద్ద సైజు. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, double X L size super item ఉందండి.
Double X L size.
ఇలా జిగ్జాగ్ చేసి వస్తాయండి.
ఓకే.
ఇలా జిగ్జాగ్ చేసి వస్తుంది. మీరు డబల్ కుట్టు కుట్టి ఎక్కర్లేదు. ఇంకా నాడా కూడా ఉంటదండి. ప్రతి ఒక్కరు నాడా లేకుండా తక్కువ అమ్ముతున్నారండి రేటు. ఇది అది కాదండి, రంగు బాని క్వాలిటీ, మంచి క్వాలిటీ, పాప్లైన్ క్లాత్, డబల్ కుట్టు కుట్టి ఎక్కర్లేదు. ఎందుకంటే జిగ్జాగ్ చేసి వస్తుంది కాబట్టి ఎనభై ఎనిమిది రూపాయలండి.
ఓకే అండి.
జుంబో సైజు కూడా ఉన్నాయండి. జుంబో సైజు వచ్చేసి నూట ఐదు రూపాయలండి.
నూట ఐదు రూపాయలు.
నూట ఐదు రూపాయలు జుంబో సైజు, నాడా వస్తుంది. క్లాత్ అయితే నడుము సైజు కూడా సూపర్ గా ఉందండి. పొడవు కూడా బాగుందండి. ఒకసారి మా షాప్ కు రండి, హనుమాన్ హోల్సేల్. ఒక్క యాభై లంగాలు కొనండి, నెంబర్ వన్ గా ఉంటే మళ్ళీ మాకు ఆర్డర్ ఇవ్వండి. మాకు అదే కావాల్సింది.